నేను ఒకటి అనుకుంటే జరిగింది ఇంకోటి. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, రీసెంట్ షార్ట్ వీడియోస్లో నేను చాక్లెట్ బాల్స్ తీసుకున్నానని చెప్పాను కదా. అయితే ఈరోజు చాక్లెట్ చేయబోతున్నాను. యాక్చువల్గా నేను చాక్లెట్ చేసే విషయం పిల్లలకి కానీ మా హస్బెండ్కి కానీ ఎవరికి తెలీదు. సో మెయిన్ నేను చాక్లెట్ చేసేది పిల్లల కోసమే అనమాట. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళి ఇంటికి రాగానే ఈవినింగ్ టైంలో సర్ప్రైజ్గా చేసిద్దాం అనమాట. లైక్ వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారు, నేను చాక్లెట్ చేసే విషయం పిల్లలకి తెలియదు అన్నట్టు. సో యా వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారో చూద్దాం. వాళ్ళకంటే నేనే ఎక్కువగా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నా. చాక్లెట్స్ చేయడానికి చాక్లెట్స్ మౌల్డ్ తీసుకున్నాను మీషోలో అని చెప్పేసి రీసెంట్గా షార్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశాను. సో ఇవి చాక్లెట్ చేయడానికి అనమాట, ప్రిపేర్ చేయడానికి. చాక్లెట్స్ చేసేది మనం కాంపౌండ్స్తోనే, డార్క్, మిల్క్, వైట్ అని చెప్పేసి చాలా రకాలు ఉంటాయి మార్కెట్లో. సో మార్కెట్లో లేకుంటే మనం ఆన్లైన్లో నుంచి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఒకటి డార్క్, ఇంకొకటి వైట్, రెండు తీసుకున్నాను అనమాట. రెండు కూడా four hundred four hundred grams అనమాట. రెండింటికి కలిపి నాకు ఫోర్ ట్వంటీ త్రీ రూపీస్ అయితే పడింది అనమాట. మీకు కూడా ఈ కాంపౌండ్స్ అలాగే ఈ మౌల్డ్స్ లింక్ కావాలంటే చెప్పండి, నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, చెక్ చేయండి. సో ఇప్పుడైతే మనం చాక్లెట్ చేయడం స్టార్ట్ చేసేద్దాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళిపోదామా? సో వీటిని కట్ చేద్దాం, ఎట్లుంటుందో ఏమో, నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది. సో let's see. ఇది వచ్చేసి డార్క్ కాంపౌండ్, ఓపెన్ చేసి చూద్దాం. వావ్, సూపర్ ఉంది అసలు, ఇప్పుడే తినాలనిపిస్తుంది, చాలా బాగుంది. జస్ట్ స్లైసెస్ లాగా ఉంది అన్నట్టు. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు స్లైసెస్ ఉన్నాయి. సో మనం ఒకటి తుంపుకుందాం. ఇది వచ్చేసి డార్క్ కాంపౌండ్. ఓ జస్ట్ స్కిన్ టచ్ అయితే చాలా వెంటనే అతుక్కుంటుంది. మనం ఇది ఓ ఈజీగానే వచ్చేసింది, పెద్ద హార్డ్ ఉంటుంది అనుకున్నాను. సో ఇదైతే తీసుకుందాం. సో దీన్ని యథావిధిగా లోపలైతే పెట్టేద్దాం. అబ్బో తీయదు, కొంచెం టేస్ట్ చేసి చూద్దాం ఎట్లుంటుందో. ఇది డార్క్ కాంపౌండ్, సూపర్ అసలు, కానీ కొంచెం చేదు చేదుగా ఉంది.
ఒరెక్కు తీయనైతే తీసినా కానీ పెట్టొస్తలేదు, పడతలేదు లోపల. అమ్మయ్యా, మొత్తానికైతే పెట్టేసిన. తీయడం ఈజీగానే తీసినా కానీ పెట్టడం అస్సలు పెట్టొస్తలేదు. సో దీన్ని ఇలా క్లోజ్ చేసి దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేద్దాం. మళ్ళీ బయట ఉంటే కరిగిపోతుంది కావచ్చు. ఇప్పుడు వైట్ కాంపౌండ్ తీద్దాం. కనబడుతుందా వైట్గా? సూపర్ ఉంది అసలు. వావ్, మంచి స్మెల్ వస్తుంది ఇంకా ఇదైతే. సో ఇందాక మొత్తం తీస్తే పెట్టడానికి రాలేదు. సో నేనైతే ఇక్కడ వరకు ఇక్కడే తుంచుకుంటా వెంటనే. ఓకే, సో ఇది సో ఈ రెండింటిని మనం దాచుకుందాము. సో ఇది dark compound, white compound. So white compound taste చూడలేదు ఎట్లుందో. వైట్ కాంపౌండ్ ఎక్సలెంట్ ఉంది అసలు, సూపర్గా ఉంది. సో ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుందాము. రెండు గిన్నెలు అయితే తీసుకున్నా, ఇందులో వైట్ కాంపౌండ్, ఇందులో బ్లాక్ కాంపౌండ్ రెండు కూడా దీంతో తురుముకుందాము. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసామనుకోండి, మెల్ట్ చేస్తున్నప్పుడు త్వరగా అవ్వద్దో అవ్వదు. సో మనం దీంతో ఈజీగా స్మాష్ చేయొచ్చు అన్నట్టు. చిన్న చిన్న స్లైసెస్ లాగా మంచిగా స్మూత్గా వస్తుంది అన్నట్టు. కట్ చేస్తే తొందరగానే అయిపోద్ది, బట్ మెల్ట్ అవ్వడానికి టైం పడుతుంది అన్నట్టు. సో ఈ విధంగా చేసామనుకోండి మెల్ట్ అవ్వడం ఈజీగా అయిపోద్ది. అనిపిస్తుందా? ఇలా చీజ్ లాగా కనిపిస్తుంది కదా. మరీ అంత స్వీట్గా లేదు, నార్మల్గానే ఉంది. ఇంకెవరికైనా స్వీట్ కావాలి అనిపిస్తే మాత్రం కొంచెం షుగర్ పౌడర్ అయినా కానీ లేదంటే బెల్లం పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే నార్మల్గానే చేస్తున్నా, ఎందుకంటే ఇప్పటికే పిల్లలకి కోల్డ్ ఉంది లైట్గా, మళ్ళీ ఇంకెక్కువ స్వీట్ అయింది అనుకోండి దగ్గులేస్తుంది. అసలే నేను చేసేది ఫస్ట్ టైం, ఫ్లాప్ అయిద్దో హిట్ అయిద్దో తెలీదు. లోపలైతే చిన్న టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. మంచిగా చేయడం ఒక రెండు క్యూబ్స్ చేసి మనకు చాలా చాక్లెట్స్ అవ్వు, బట్ ఒకవేళ అట్ట ఫ్లాప్ అయితే <laughs> అంత ఆగమైంది. అందుకోసమే చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేశాను అనమాట. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. ఇంతకీ మీలో ఎవరైనా ఇలా హోమ్ మేడ్ చాక్లెట్స్ చేశారో లేదో కామెంట్ చేయండి. ఇలా చేయాలి అలా చేయాలని చెప్తే నెక్స్ట్ టైం ఇంకా పర్ఫెక్ట్గా చేస్తాను అన్నట్టు. డార్క్ కాంపౌండ్ కన్నా వైట్ కాంపౌండ్ చాలా టేస్టీగా ఉంది. మిల్క్ కాంపౌండ్ అయితే ఇంకా బాగుంటుంది కావచ్చు, బట్ అది నేను తీసుకోలేదు, జస్ట్ డార్క్ వైటే తీసుకున్నా. సో వైట్ కాంపౌండ్ అయితే ఇలా చిన్న చిన్నగా స్మాష్ చేసుకున్నాను అనమాట, ఈజీగా మెల్ట్ అవ్వడానికి. ఇప్పుడు మనం బ్లాక్ కాంపౌండ్ కూడా ఇలా స్మాష్ చేసుకుందాం. చెప్పడం మర్చిపోయినా, మనం ఈ చాక్లెట్స్కి చిన్న తడి కూడా ఉండొద్దంట. లైక్ గిన్నెకి కానీ లేదంటే మన హ్యాండ్కి కానీ కూడా కొంచెం తడి ఉండొద్దు. కొంచెం తడి ఉండదు అనుకోండి చాక్లెట్ అంతా అట్ట ఫ్లాప్ అవుద్దంట. నాకు ఇది ఒకటే తెలుసు. ఒక స్టెప్ అయితే వేసిన ట్రై చేద్దామని చెప్పేసి, ఫ్లాప్ అవుద్దా హిట్ అవుద్దా అని చెప్పేసి ఆఫ్టర్ చాక్లెట్స్ చూసిన తర్వాత చెప్తాను. అది కూడా జెన్యున్ రివ్యూ ఇస్తా. ఫిక్స్ అయినా ఏదైనా జెన్యున్ రివ్యూ ఇద్దామని చెప్పి భయం ఇంకొంచెం ఎక్స్ట్రా అయింది, చూద్దాం. ఒక్కసారి రంగంలోకి దిగామంటే స్టార్ట్ చేయాల్సిందే. తదుపరి నిర్ణయం తర్వాత ఆలోచిద్దాం. నా వే ఆఫ్ టాకింగ్లో మీకు ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే నాకు కామెంట్లో చెప్పండి, డెఫినెట్గా నేను చేంజ్ చేస్తాను. ఇది రుద్దుడేమో కానీ అసలు నా చెయ్యి మస్తు లాగుతుంది. ఫ్లఫీ ఆమ్లెట్ చేసినప్పుడు కూడా ఇంతగానం గుంజలేదు నా చెయ్యి. మొత్తానికైతే డార్క్ కాంపౌండ్, వైట్ కాంపౌండ్ రెండింటిని కూడా ఇలా చిన్న చిన్నగా తురుముకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మనము డబల్ బాయిలింగ్ మెథడ్లో దీన్ని అయితే మెల్ట్ చేసుకోవాలి. సో అది ఎలాగో తెలిసే ఉంటుంది మేబీ, అంటే ఆవిరి మీద మనం మెల్ట్ చేసుకోవాలన్నట్టు. ఆల్రెడీ కింద గిన్నె ఉంటుంది, సో గిన్నెలో వాటర్ మసులుతుంటే దాని మీద మనం దీంతో మెల్ట్ చేసుకోవాలన్నట్టు. లైక్ ఇప్పుడు చూపిస్తా చూడండి. నేనైతే ఈ రెండింటిలో వాటర్ తీసుకున్నాను డబల్ బాయిలింగ్ మెథడ్ కోసం. చాక్లెట్ తురుముకున్న బౌల్స్ వీటి మీద పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి అన్నట్టు, మిగతా ఇవి కూడా దిగబడతానే, సో ఇవైతేనే పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి అన్నట్టు. అందుకోసమే ఇవి చూస్ చేసుకున్నా, ఏమనుకోకండి. సో రెండు కూడా ఒకటేసారి పెట్టేసిన రెండు పేరు మీద, అలా అయితే ఈజీగా అయిపోద్ది. వేడైన తర్వాత మనం ఈ బౌల్స్ని అయితే అటొకటి ఇటొకటి పెట్టేసి మెల్ట్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు మనం ఇది దీని మీద పెట్టేద్దాం, అర్థమైంది కదా? సో ఇక్కడ వాటర్ బాయిల్ అయితే, బాయిల్ అయినప్పుడు ఇలా ఆవిరి వస్తుంది కదా పైకి, సో ఆవిరితో ఈ చాక్లెట్ మౌల్డ్ అంతా కూడా మనకి మెల్ట్ అయ్యింది అన్నట్టు. సో సేమ్ ఇది కూడా అదే ప్రాసెస్లో ఇటు వైట్ పెట్టాను, ఇటు బ్లాక్ పెట్టిన. ఏ స్పూన్ కూడా దానికే తీసుకున్నా. సో ఇక్కడ ఆల్రెడీ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇది ఇంకా వేడి తాకలేదు, ఇప్పుడిప్పుడే తాగుతుంది. సో ఇక్కడ మెల్ట్ అవుతుంది, మీకు కనిపిస్తుందా? సో ఇక్కడ చూడొచ్చు, ఇది కూడా పూర్తిగా మెల్ట్ అయిపోయింది, బ్లాక్ కాంపౌండ్ కూడా. సో ఇప్పుడు ఆ మెల్ట్ చేసుకున్న కాంపౌండ్ని మనమైతే ఇందులో వేసుకుందాం. ఫస్ట్ బ్లాక్ కాంపౌండ్ వేస్తున్నా. దేవుడా మంచిగా రావాలి. అరోమా మాత్రం హైలైట్ ఉంది అసలు. ఒక్క మౌల్లో ఫిఫ్టీన్ చాక్లెట్స్ అయితే. సో ఈ మౌల్స్ అంతా కూడా నేను మొత్తం నిండుగా నింపలేదు, కొంచెం కొంచెంగా వేసాను. సగం ఇంకా వైట్ కాంపౌండ్ వేద్దామని చెప్పేసి. సో ఇదంతా అంటుకొని ఉంది, అంతా సెట్ చేస్తే ఇంకొకటి అయిద్ది కావచ్చు. ఇది ఇంకో మౌల్డ్ వేద్దాం. ఇప్పుడు వైట్ కాంపౌండ్ వేసుకుందాం.
ఇవే అన్నమాట chocolates. ఫిఫ్టీన్ త్రీ మొత్తం ఎయిటీన్ చాక్లెట్స్ అయినాయి. ఇప్పుడు మనం వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. టూ అవర్స్ ఉంటే చాలు ఈ చాక్లెట్స్. ఇప్పుడు మనం వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. సో ఇప్పుడు ఇట్లా ఇలాగే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాం. సో దీన్ని కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం. సో దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను చాక్లెట్ మౌల్డ్స్. ఒక టూ అవర్స్ ఉంటే చాలు, మనకి చాక్లెట్ అయితే రెడీ అయిపోద్ది.
జస్ట్ ఇప్పుడే స్కూల్ నుంచి ఫోన్ వచ్చి మీ పెద్ద అబ్బాయికి ఫీవర్ వచ్చింది, అలాగే చెవి నొస్తుందంటే చాలా ఏడుస్తున్నాడు, తీసుకెళ్ళండి అని చెప్పేసి టీచర్ కాల్ చేసింది. ఇక వెంటనే స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చి డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్ళినాం. ఇంకా సార్ అయితే ఒక రెండు సిరప్స్ అలాగే ఇయర్ డ్రాప్స్ అయితే రాసి ఇచ్చిండు అనమాట. ఇంకా ఇంటికి తీసుకొచ్చి ఇయర్ డ్రాప్స్ ఇంకా జ్వరం సిరప్ అయితే పోసిన. కొద్దిసేపు రెస్ట్ తీసుకో నాన్న అని చెప్పేసి అలా పడుకోబెట్టాను అనమాట. సిరప్ పోసిన ఫిఫ్టీన్ మినిట్స్ కి జ్వరం అయితే తగ్గిపోయింది. ఇయర్ పెయిన్ కూడా లైట్ గా తగ్గిందంట. మీకోసం సర్ప్రైజ్ గా చాక్లెట్స్ చేసా డాడీ అని చెప్పేసరికి మా పెద్దోడు వెంటనే యాక్టివ్ అయ్యాడు.
సో చాక్లెట్ అయితే అయిపోయింది అనమాట. అంటే మంచిగా గట్టిగా అయిపోయింది. ఒకటి ఒకటి తీసి చూపిస్తా చూడండి, కనిపిస్తుంది కదా, చాలా బాగా వచ్చింది చాక్లెట్ అయితే. యాక్చువల్గా నేను పిల్లలకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. ఒకటేసారి మా అబ్బాయికి అలా చెవు నొప్పి లేసి ఫీవర్ వచ్చేసరికి అంత డిసప్పాయింట్ అయినట్టు అయింది అయిందనమాట. సో చాక్లెట్స్ అని చెప్పేసరికి ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యిండు. సో ఇప్పుడైతే మా పిల్లలకి ఒక్కొక్కటి వేసి ఇస్తాను. చాలా బాగా వచ్చినాయి. ఇవి కాకుండా ఎక్స్ట్రా త్రీ వేసాను కదా, అవి తిన్నాము ఇంతసేపే. చాలా బాగుంది టేస్ట్ అయితే. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక మౌల్లో ఫిఫ్టీన్ వచ్చాయి కదా, సో ఆ చాక్లెట్స్ అనమాట. సో చాక్లెట్ అయితే పర్ఫెక్ట్గా కుదిరినాయి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బట్ పిల్లలకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను, నేను ఒకటి అనుకుంటే జరిగింది ఇంకోటి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.